హాయ్ అండి, అందరికీ నమస్కారం. మార్నింగ్ సిక్స్ లేచాను ఈరోజు. నైట్ అయితే అసలు నిద్ర పట్టలేదండి. మా చిన్నకి ఫీవరు, ఇంకా తనకి బాగాలేదు, నాకు కూడా అసలు ఇక బాగా హెడేక్ అనమాట. ఇంకా కొంచెం టెన్షన్ టెన్షన్గా ఉంది, మైండ్ అంతా చిరాగ్గా. ఇంకా అసలు నైట్ నిద్ర పట్టలేదనమాట. ఫోర్ డేస్కి ఒకసారి ఇట్లా ఫీవర్ వస్తుంది. ఇంకా తగ్గి కూడా ఫోర్ డేస్ అయింది. మళ్ళీ నిన్న హెడేక్తోనే బాగా జలుబు, హెడేక్, ఫీవర్ అనమాట. ఇంకా స్కూల్ నుండి అట్లాగే వచ్చాడు. నిన్న వీడియో కూడా చేశాను మీకు, ఈరోజు వీడియో కూడా పెట్టాలండి. ఇంకా మార్నింగ్ సిక్స్కి లేచి ఇంకా కిచెన్లోకి అయితే వచ్చేసాను. మా నాన్న కూడా ఈరోజు ఇంట్లోనే ఉన్నాడు, ఫ్రైడే. ఇంకా తను కూడా నన్ను నిద్ర లేపలేదనమాట. ఇంకా ఎట్లాగో ఆటోమేటిక్గా నాకు ఫైవ్కి ఫైవ్ థర్టీకి మెలకు వస్తుంది. నిన్న ఇంకా నైట్ నిద్ర లేదు కదా, సిక్స్కి మెలకు వచ్చిందనమాట. తీరా చూస్తే సిక్స్ అయింది టైము. ఇంకా లేవగానే కిచెన్లోకి అయితే వచ్చాను. ఈలోపు పనామ వచ్చేసి బయట వాకిలో చల్లి ముగ్గు పెట్టి వెళ్ళిపోయింది. మా నాన్న ఫైవ్ థర్టీకి లేచి గేట్ లాక్ తీసి మళ్ళీ పడుకున్నాడట. ఇంకా మార్నింగ్ అయితే రైస్ అవన్నీ కడిగి పెట్టేశాను. కుకింగ్ అయితే అంటే లంచ్ అయితే ప్రిపేర్ చేశాను. ఇంకా టిఫిన్ అయితే కొంచెం లేట్గా చేస్తున్నాను. ముగ్గురం ముందు బ్రష్ చేసుకున్న తర్వాత పాలైతే తాగేసాము. ఇంకా ఈరోజు పూరీ చేద్దామనేసి పూరీ పిండి అయితే కలిపాను. అయితే నిన్న ప్లానింగ్ వేరనమాట. నిన్న ఈరోజు ఫ్రైడే వచ్చిందంటే కొంచెం ఇంట్లో స్పెషల్సే చేస్తాను, ఏదన్నా వెజ్ బిర్యానీ, బగారా రైస్ ఏదో ఒకటి చేస్తాను, వడలో అవి చేస్తాను అనమాట. అయితే మా చిన్నకి ఫీవర్ రావడంతో ప్లాన్ మొత్తం ఇంకా చేంజ్ అయిందనమాట. అనుకుంది ఒకటి, జరిగింది ఒకటి అనమాట. ఇంకా మార్నింగ్ సరే ఏదో ఒకటి చేద్దామా, మా నాన్న ఇంట్లోనే ఉన్నారు కదా అనేసి ఇంకా పూరి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మా చిన్నుకేమో ఇడ్లీ తెమ్మని చెప్పాను. ఇంకా స్నానం చేసిన తర్వాత తీసుకొస్తాను చెప్పారు. అంటే అంత ఎర్లీగా ఇక్కడ షాపులు తీయరండి, సెవెన్ సెవెన్ థర్టీకి టిఫిన్ సెంటర్లు ఓపెన్ అవుతాయి అనమాట. అంత ఎర్లీగా చే తీయరనమాట. కొంచెం ఇబ్బందిగానే అనిపిస్తుంది. అది కూడా మళ్ళీ దూరంగానే వెళ్ళాలి. ఇంకా సరే స్నానం చేసిన తర్వాత వెళ్తా అని చెప్పారు. ఇంకా మా చిన్నునేమో మమ్మీ ఈరోజు నువ్వేం స్పెషల్ చేస్తున్నావు అంటే, ఇంట్లో డాడీ ఉన్నాడు కదా పూరి చేస్తున్నా అని చెప్పాను. అయితే నేను కూడా తింటాను మమ్మీ అని ప్లీజ్ ప్లీజ్ అని పదే పదే రిక్వెస్ట్ చేశాడనమాట. ఇంకా బాడీ చూస్తే కూల్గానే ఉంది, ఫీవర్ అయితే ఏం లేదు. ఇంకా మా నాన్నతో చెప్తే సరే తను ఇష్టంగా తింటా అని చెప్తున్నాడు కదా, ఇంకా పూరి చేయలే తనకు కూడా అని చెప్పేశాడు. ఇంకా ఇడ్లీ వద్దని చెప్పాను. ఇంకా ముగ్గురు కూడా పూరీనే ప్రిపేర్ చేస్తున్నాను. ఒకవైపు ఏమో బొంబాయి చట్నీ, ఇంకా అందులోకి అయితే ఆనియన్స్, పొటాటో, పచ్చి బఠానీ, క్యారెట్ అవన్నీ కూడా వేసి ఇంకా ఇంకో బర్నర్ ఉంది కదా ఆ స్టవ్ మీద పెట్టేశాను. ఆల్రెడీ అది హాఫ్ అయితే కుక్ అయింది, ఇంకొక హాఫ్ అయితే ఇంకా స్టవ్ ఆఫ్ చేయాలి. నెక్స్ట్ ఇక్కడ పూరీనైతే ఆల్రెడీ ముందే ఏం చేశానంటే కడాయి పెట్టి కడాయిలో ఆయిల్ పోసి హీట్ అయిన తర్వాత ఇంకా పూరీ అయితే ప్రెస్ చేసి చేస్తున్నాను. ముందు ఏంటంటే ముందు కళాయి స్టవ్ మీద పెట్టేస్తే ఇంకా పూరి పిండికి కావాల్సిన అన్నీ కూడా ఏర్పాటు చేసుకోవచ్చు అనమాట. ఈలోపు ఆయిల్ హీట్ అవుతుంది, ఈలోపు మన పని కూడా అవుతుంది కదా. అంటే ఒకే టైంలో రెండు పనులు అవుతాయన్నమాట. ఇంకా ఈరోజు కొంచెం వర్క్ లేటునే, అంటే లేటుగా లేవడం వల్ల వర్క్ కూడా లేటే అవుతుంది కదా. ఈరోజు అందుట్లో ఫ్రైడే, ఇంకా అంటే డైలీ ఇల్లు ఊడ్చి తుడుస్తాను, అది ఇంకా రెగ్యులర్గా చేసే వర్కే. కాకపోతే కొంచెం లేట్ అయిందంటే ఇంకా పని కూడా కొంచెం లేట్ అవుతుంది కదా. బట్టలు వాషింగ్ వేయాలి, ఇంకా ఇల్లు ఊడవాలి, తుడవాలి, మళ్ళీ పూజ చేసుకోవాలి, కొంచెం హరీబరీగానే ఉంటుంది. ఈరోజు మరి బయటికి వెళ్దామని చెప్పారు కానీ మా నాని, మా చిన్ను చూస్తేనేమో మళ్ళీ బయట క్లైమేట్ ఎలా ఉంటుందంటే ఒక్కోసారి ఎండ వస్తుంది, ఒక్కోసారి చల్లబడుతుంది అనమాట. కొంచెం కొంచెం చలిగాలిలాగా, అంటే ఈదరగాలి అంటారు కదా, అట్లా ఈదరగాలి వస్తుంది. ఆ ఈదరగాలికి వచ్చినప్పుడు తల పట్టేసినట్లయి జలుబు ఇంకా దగ్గు స్టార్ట్ అవుతుంది అనమాట మా చిన్నుకి. మార్నింగ్ నిన్న థర్స్డే రోజు వెహికల్లో వెళ్ళాడు కదా, సెవెన్కి సెవెన్ ఫైవ్కి వెళ్తున్నాడు కదా, అట్లా ఈదరగాలిలాగా వస్తుంది. ఎందుకంటే వెహికల్ ఎక్కించడానికి వెళ్తున్నాను కదా, క్యాప్ పెట్టుకోమని చెప్తున్నాను కానీ క్యాప్ ఏమొద్దు మమ్మీ అని అంటున్నాడు. ఇంకా చెవుల్లో గాలి పోతే ఇంకా తల పట్టేసినట్లు అయ్యి జలుబు దగ్గు స్టార్ట్ అవుతాయి కదా, అట్లా వచ్చిందనమాట తనకి. ఇంకా నిన్న స్కూల్ నుండి ఈవినింగ్ వచ్చేసరికి ఇంకా నాకు కూడా కొంచెం భయం వేసిందనమాట. ఎందుకంటే ఆ ఫోర్ డేస్ బ్యాకే ఫీవర్ అట్లనే వచ్చింది. ఇంకా కొంచెం టెన్షన్ టెన్షన్గా ఉంది. రాత్రి అయితే అసలు నిద్ర పట్టలేదు నాకైతే. ఇంకా ఏ తెల్లవారుజామున నిద్ర పట్టిందో ఏమో, అందుకే కొంచెం లేట్గా నిద్రలేసాను. ఇంకా ఇక్కడ పూరి కూడా ప్రిపేర్ చేశాను, అది మీకు తర్వాత చూపిస్తానండి. ఇంకా పూరి కానీ వడలు కానీ చేసినప్పుడు కొంచెం ఇంట్లో వడియాలు ఉంటాయి కదా, వడియాలు అయితే కంపల్సరీ వేయించుతాను. మా చిన్న కూడా ఇష్టంగా తింటాడనమాట. సరే లంచ్లకు కూడా తినచ్చు అనేసి ఇంకా బియ్యపిండి వడియాలు పెట్టాను కదా, మురుకుల వడియాలు, అవే కొంచెం డీప్ ఫ్రై అయితే చేస్తున్నాను. ఇంకా పై పని అయితే చాలా ఉంది. ముందు ఇక్కడ కుకింగ్ సెక్షన్ కంప్లీట్ చేసుకుంటే ఇంకా బెడ్షీట్లు అవన్నీ దులిపేసి, అంటే దులిపేసి మళ్ళీ ఫ్రెష్గా వేయడము, ఆ ప్లస్ డోర్ మ్యాట్స్ ఇవన్నీ కూడా తీసి బయట వేస్తాను అనమాట. ఎందుకంటే ఇల్లు ఊడవడానికి ముందు డోర్ మ్యాట్స్ అన్నీ కూడా తీసి బయట వేస్తాను. మళ్ళీ అవి దులు ఇల్లు ఊడ్చిన తర్వాత అవి మళ్ళీ దులిపేసి లోపల వేస్తాను అనమాట. అంటే ఇల్లు ఊడ్చి తుడిచిన తర్వాత వేస్తాను ఇట్లా. ఈరోజు మీరు మార్నింగ్ టిఫిన్లోకి ఏం ప్రిపేర్ చేశారో కామెంట్లో షేర్ చేయండి. పూరి అయితే రెడీ అయింది, బొంబాయి చట్నీ కూడా కుక్ అయింది. ఇంకా స్టవ్ కూడా ఆఫ్ చేశాను. మా నాన్న స్నానం చేసి ఇంకా మెడిటేషన్ అయితే చేస్తున్నారు. ఇంకా తను వచ్చిన తర్వాత అందరం కలిసి తిందామనేసి ఇంకా నేను కూడా ఆగాను అనమాట. ఈలోపు ఇంట్లో బెడ్షీట్లు అవి దులపడం అవుతుంది కదా, ఇంకా అవి దులిపేయచ్చు అనేసి ఇంకా అన్ని రూముల్లోకి వెళ్ళి బెడ్షీట్లు అయితే దులిపేసాను. ఇంకా మార్నింగ్ పని అయితే పన్నెండింటి పన్నెండు కల్లా అయిపోయింది. ఇంకా దీపం కూడా పెట్టేశాను. ఇంకా లంచ్ చేసి మా నాని అయితే బయటికి వెళ్ళారు, ఏదో వర్క్ ఉందని బయటికి వెళ్ళారు, ఇంకా రాలేదనమాట. అందుకే వన్ అవర్ ముందే లంచ్ చేసి బయటికి వెళ్ళారు. ఇంకా నెక్స్ట్ ఇది ఈవినింగ్. మాకు ఆఫ్టర్నూన్ అయితే కొద్దిసేపు నేను మా చిన్న మూవీ అయితే చూసాము. నేను మూవీ చూసుకుంటేనే ఇంకా అట్లే నిద్రపోయాను అనమాట. కొంచెం అలసటగా ఉండి నిద్ర పట్టింది, ఇంకా అట్లే నిద్రపోయాను. ఈవినింగ్ ఫైవ్ అయ్యేసరికి మళ్ళీ మెలకువ వచ్చింది, ఎందుకంటే పిల్లలు ఆడుతుంటారు కదా బయట, ఆ అరుపులకి ఇంకా లేచాను. లేచి ఈవినింగ్ స్నాక్ ఏమైనా ప్రిపేర్ చేద్దామని అనుకున్నాను. అయితే మా చిన్ను పాలు బ్రెడ్ ఇంట్లో ఉన్నాయి, ఇంకా తను పాలు తాగితే పోద్దామనేసి అడిగితే వద్దని చెప్పాడనమాట.
ఇంకా బ్రెడ్ అయితే మళ్ళీ జామ్ అయి పెట్టిస్తే మళ్ళీ దగ్గు వస్తుంది కదా, స్వీట్ కదా, అందుకని అవేం కాకుండా ఇంకా టోస్ట్ చేసి ఇస్తున్నాను. బ్రెడ్ ఉంటే ఇంకా స్లైసెస్ ఒక ఎయిట్ స్లైసెస్ అయితే తీసుకున్నాను. తీసుకుని టోస్ట్ అయితే చేస్తున్నాను. అయితే నా దగ్గర త్రీ ప్యాన్సే ఉన్నాయండి. ఒకటి చపాతీది, ఒకటి ఆమ్లెట్ది, ఒకటి దోశది. ఇంకా అది ఆమ్లెట్ దాని మీద వేద్దాం అనుకున్నాను. అది నాన్ స్టిక్ ప్యాన్ కదా, దాని మీద వేద్దామంటే స్మెల్ చూస్తే మనం ఎంత క్లీన్ చేసినా కూడా ఇంకా ఎగ్ స్మెల్ అనేది వస్తుంది కదా, ఆమ్లెట్ స్మెల్ అనేది. ఇంకా నాకు ఎందుకో నచ్చలేదు, అందుకే చపాతీ ప్యాన్ మీద కాలుస్తున్నాను. చపాతీ ప్యాన్ ఏంటంటే కొంచెం అది ఐరన్ అనమాట. ఇంకా సరే దాని మీద టోస్ట్ చేద్దామనేసి టోస్ట్ చేస్తున్నాను. మా చిన్నునేమో టీవీ చూస్తున్నాడు. కొద్దిసేపు రెస్ట్ తీసుకోమంటే ఆఫ్టర్నూన్ తను కూడా కొద్దిసేపు పడుకున్నాడు. మీ ఇద్దరం పడుకుంటే టీవీ ఆన్లోనే ఉంది. ఇంకా అంటే ఇంకా లేచి బంద్ చేసే ఓపిక లేక నేనేమో కింద పడుకున్నాను, మా చిన్నునేమో దివాన్ కాట్ మీద పడుకున్నాడు. ఇంకా తను నిద్రపోయాడు, నేను కూడా నిద్రపోయాను. తర్వాత పిల్లల అరుపులకి ఇంకా నిద్ర లేచాను అనమాట. అప్పటికి టైం చూస్తే ఫైవ్ ఫైవ్ అయింది. ఇంకా వెంటనే లేచి కిచెన్లోకి అయితే వచ్చేసాను. ఈ వర్క్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇంకా నేను లేవగానే మా చిన్న కూడా నిద్ర లేచాడు. ఇంకా ఏంటంటే ఈరోజు పప్పు అంటే జొన్న ఇడ్లీలకని పప్పు అయితే మార్నింగే ఇంకా స్నానం చేయడానికి ముందే పప్పు అయితే నానబెట్టాను. పప్పు జొన్నలను అయితే ఒక టూ త్రీ టైమ్స్ బాగా వాష్ చేసి అందులో రాళ్ళు ఉంటాయి కదా, ఆ రాళ్ళు కూడా గాలించేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ పెట్టి నానబెట్టేసాను. ఇంకా అదైతే మిక్సీకి వేస్తాను. గ్రైండర్ వేసి కడిగేంత ఓపిక అయితే లేదు నాకు. గ్రైండర్ అంటే కొంచెం హెవీ వర్కే ఉంటుంది, మిక్సీ అయితే ఫాస్ట్గా అయిపోతుంది, అందుకే మిక్సీనే వేస్తాను. ఇక్కడ ఫోర్ పీసెస్ అయితే ఇంకా టోస్ట్ చేశాను, అది బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేశాను. ఇంకా ఈ ఫోర్ స్లైసెస్ ఉన్నాయి కదా, వీటిని కూడా టోస్ట్ చేస్తే ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేయొచ్చు. ఈవినింగ్ వర్క్ అయితే కొంచెం ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ చేసాం కదా, ఆ గిన్నెలు మళ్ళీ ఇప్పుడు మిక్సీ పడితే ఆ మిక్సీ జార్లో అవి క్లీన్ చేయాల్సి ఉంటుంది. ఇంకా బయట బాల్కనీ అయితే కొద్దిగా ఊడుస్తాను. ఎంత ఊడ్చి తుడిచినా కూడా కొంచెం దుమ్ము వస్తుంది కదా, ఇంకా అది ఊడకపోతే ఏంటంటే అదంతా ఇంట్లోకి వస్తుంది అనమాట. అందుకని కొంచెం ఈవినింగ్ టైంలో కూడా ఊడ్చేస్తాను నేను. నెక్స్ట్ ఈరోజు వర్క్ అయితే ఇలా కొనసాగుతుంది. నిన్న ఒకటి అను అసలు ఫ్రైడే వచ్చిందంటే కొంచెం ఏదో ఒక స్పెషల్ అయితే చేస్తాను. ఇంకా మా చిన్న స్కూల్ నుండి వచ్చేటప్పుడే ఫీవర్తో రావడం, జలుబుతో రా వచ్చేసరికి ప్లానింగ్ అంతా చేంజ్ అయింది. నేను అనుకుంది ఒకటి, ఈరోజు చేసిన వంటకం ఒకటి అనమాట. కొంచెం నాన్న ఇంట్లో ఉంటే ఏదో ఒక స్పెషల్ చేస్తాను అనమాట. మా చిన్ను అంటే మా చిన్ను స్కూల్కి వెళ్ళినా కూడా ఇంకా తను వెళ్ళిన తర్వాత మా నాన్న లంచ్ బాక్స్ ఇచ్చేసి వస్తాడు. ఫ్రైడే రోజు ఇంట్లో ఉంటే మాత్రం తనతో పాటు మా చిన్నుతో పాటు లంచ్ బాక్స్ పంపించను ఫ్రైడే రోజు ఇంట్లో ఉంటే. ఇంకా మా నాన్ననే క్వార్టర్ టు లెవెన్కి అట్లా లీజర్ అవర్ ఉంటుంది కదా, ఇంటర్వెల్ అంటారు కదా మార్నింగ్, ఆ టైంలో ఇచ్చేసి వస్తాడనమాట. ఇంకా ఈరోజు ఏ స్పెషల్స్ లేదు, ఇంకా డైలీ అంటే రైసు కర్రీ ఇంకంతే. ఈరోజు బీరకాయ కర్రీ చేశాను.
నెక్స్ట్ ఇంకా మా చిన్నునేమో లేచాడు, కొంచెం ఫేస్ వాష్ చేసుకురమ్మని చెప్తే ఫేస్ వాష్ అయితే చేసుకొని వచ్చాడు. ఇంకా మార్నింగ్ పూరి చేశాను కదా, ఆ ఆయిల్ని అయితే చిన్న క్యాన్ ఉంటే నా దగ్గర ఆ క్యాన్లో ట్రాన్స్ఫర్ చేశాను. నేను వాడేదైతే రైస్ బ్రాన్ ఆయిల్ అండి, మంచిగా అనిపించింది నాకైతే. అంతకుముందు కొంచెం గ్యాస్ ట్రబుల్ లాగా ఉండేది, కానీ ఇప్పుడైతే ఎందుకంటే దాదాపు ఒక ట్వంటీ డేస్ అవుతుందండి వా దాన్ని వాడబట్టి, కొంచెం కడుపు ఉబ్బరం అయితే ఏం లేదు, మంచిగానే అనిపించింది నాకు. కాకపోతే ఏంటంటే అంత టేస్ట్ ఉండదు, కాకపోతే హెల్త్ పరంగా అయితే మంచిగానే ఉంది ఆయిల్. నెక్స్ట్ ఇక్కడ టోస్ట్ చేయడం కూడా అయిపోయింది. సరే ఫ్రెండ్స్, నా వీడియోస్ నచ్చితే ఒక లైక్ కూడా అసలు మర్చిపోవద్దు. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. నా వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్లో మీ ఒపీనియన్ని షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది కదా, దాన్ని యాక్టివేట్ చేసుకుంటేనే నేను వీడియోస్ ఎప్పుడు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక్కడ మా చిన్నుకి బ్రెడ్ టోస్ట్ చేసి ఇచ్చాను కదా, నేను తినేసాను. మా చిన్నని తినమంటే ఫస్ట్ వద్దని చెప్పాడు. ఒక ఒకటైతే తినిపించాను, ఇంకా తినమని చెప్తే తింటున్నాడు. అయితే చెప్తున్నాడు అనమాట, ఇక్కడ మా మమ్మీ బ్రెడ్ టోస్ట్ చేయలేదు ఫ్రెండ్స్, రోస్ట్ చేసింది. కొంచెం అట్లా ఇక అడ్జస్ట్ కొంచెం కొంచెం కార్నర్లో అట్లా మాడినట్టుంది కదా, అదే చెప్తున్నాను అనమాట.
ఈవినింగ్ పెద్ద గాలిలాగా వచ్చిందండి. వర్షం పడుతుందేమో, ఎంత పెద్ద వర్షం పడుతుందేమో అనుకున్నాను, కానీ అట్లా నేల కూడా తడవలేదు. ఇంకా బండల మీద కొంచెం వర్షం పడితే మనం చల్లుతాం కదా నీళ్ళు, అట్లానే పడింది అనమాట. వర్షం పెద్దగా రాలేదు, కానీ గాలి దుమ్ము మాత్రం ఎక్కడెక్కడ దుమ్ము మొత్తం కొట్టుకొచ్చింది. వర్షం అయితే తేలిపోయింది. నెక్స్ట్ ఇక్కడ ఈవినింగ్ కొంచెం బయట బాల్కనీ అయితే ఊడ్చేసి ఇంకా జడ వేసుకొని కిచెన్లోకి అయితే వచ్చాను. ఫేస్ వాష్ ఏం చేసుకోలేదులేండి, కిచెన్లో కొంచెం వర్క్ ఉంది. ఆ వర్క్ కంప్లీట్ చేసుకున్న తర్వాత ఫేస్ వాష్ చేసుకొని కొద్దిసేపు టీవీ చూద్దామనేసి ముందు కిచెన్లోకి వచ్చి వర్క్ అయితే స్టార్ట్ చేశాను. అప్పుడు టైం వచ్చేసి సిక్స్ థర్టీ ఫైవ్ ఏమైంది ఈవినింగ్. కర్రీ ఉంది, బీరకాయ కర్రీ ఉంది, ఇంకా మా నాన్నకేమో చికెన్ పచ్చడి ఉంది. ఇంకా కర్రీ ఏమొద్దని చెప్పారనమాట. ఇక మా చిన్ను ఎట్లాగో తినడు కాబట్టి బీరకాయ కర్రీ నేను మా చిన్ను వేసుకొని తింటాము. ఇంకా మా నాన్నకైతే చికెన్ పచ్చడి ఉంది. అయితే మార్నింగ్ పూరి చేశాను. ఇంకా ఈవినింగ్ రైస్ ఏమొద్దని చెప్పారు. ఇంకా మా నాన్న ఆఫ్టర్నూన్ కొద్దిగానే రైస్ తిని బయటికి వెళ్ళారని చెప్పాను కదా. వర్షంలోనే, అంటే మా దగ్గర వర్షం లేదు కానీ వచ్చేదారిలో వర్షం ఉందట. కొంచెం తల అయితే తడిచింది. ఇంకా రాగానే తనైతే ఫ్రెష్ అయ్యాడు. ఇంకా నేను తను రాగానే మా బ్రెడ్ ఇట్లా టోస్ట్ చేశాను కదా, ఇంకా అవే స్లైసెస్ ఇస్తే తినేసాడు అనమాట. ఇంకా తను తినగానే ఉన్న గిన్నెలన్నీ కూడా క్లీన్ చేశాను. మిక్సీ పట్టాను కదా, ఆ మిక్సీ జార్లు ఆఫ్టర్నూన్ తిన్న గిన్నెలన్నీ కూడా క్లీన్ చేశాను. నెక్స్ట్ కిచెన్లో ఇంకా వర్క్ అయితే స్టార్ట్ చేశాను. రైస్ ఏమొద్దని చెప్పారు, చపాతీ కానీ ఏమైనా చేయమంటే ఇంకా చపాతీ చేద్దామనేసి కిచెన్లోకి వచ్చి వర్క్ అయితే స్టార్ట్ చేశాను. ఈలోపు మా చిన్ను ఏదో చెప్పడానికని నా కోసం వచ్చాడు.
తను ఏదో ఎక్స్పెరిమెంట్ చేస్తున్నాడు, ప్రతిదీ నాతో షేర్ చేసుకుంటాడనమాట. ఇంకా ఇంట్లో ఉండేది నేను ఒక్కదాన్ని కాబట్టి ఏ విషయమైనా కూడా నన్నే నాతో చెప్తూ ఉంటాడు, నా సజెషన్ అయితే తీసుకుంటాడు. ఇంకా చపాతీ అయితే ఇట్లా బాల్స్లా ప్రిపేర్ చేసి చపాతీలాగా ఒత్తుతున్నాను. ఇంకా నేను ఏం చేశాను అంటే మర్చిపోయి ఆఫ్టర్నూన్ రైస్ మిగిలిపోయింది, కొద్దిగా రైస్ మిగిలిపోయింది, అది చూసుకోలేదు. ముగ్గురికి చపాతీ పిండి అయితే కలిపేశాను. తీరా చపాతీ పామిన తర్వాత చపాతీ కాలుద్దామని లేచేసరికి గిన్నెలో రైస్ ఉందనమాట. ఆఫ్టర్నూన్ మా నాన్న ట్వెల్వ్కే వెళ్ళారు లంచ్ చేసి అని చెప్పాను కదా, కొద్దిగా తినేసి వెళ్ళారనమాట. కర్డ్ రైస్ తినలేదు, కర్రీ రైస్ కూడా కొంచెమే తిన్నాడు. ఎందుకంటే కొంచెం మార్నింగ్ టిఫిన్ లైట్గా తిన్నాం కదా, అంటే ఎయిట్ ఎయిట్ థర్టీ అయింది మార్నింగ్, ఎయిట్ థర్టీ కాలేదులేండి, ఎయిట్ ఫిఫ్టీన్ అట్లా అయిందేమో. అయితే మార్నింగ్ కొంచెం లేట్గా టిఫిన్ తిన్నాం కదా, ఇంకా అందుట్లో ఆఫ్టర్నూన్ ట్వెల్వ్కే తినేసి బయటకు వెళ్ళారు పని మీద. ఇంకా నేను చూసుకోకుండా ముగ్గురికి చపాతీ కలిపేసాను అనమాట. అంటే చపాతీ పిండి కలిపేసాను. ఇంకా తర్వాత కాల్చేటప్పుడు గుర్తొచ్చిందనమాట, పక్కన రైస్ గిన్నె కనిపిస్తే చూశాను, మరి మర్చిపోయానే మళ్ళీ అనేసి. ఇంకా నేను చపాతీ తినద్దని అనుకున్నాను, రైస్ తినేస్తే ఇంకా చపాతీ మిగిలినా కూడా కొంచెం రేపు ఉంటాయి కదా ఇక అనేసి అనుకున్నాను. ఇంకా టైం అయితే ఇప్పుడు క్వార్టర్ టు సెవెన్ అట్లా అవుతుంది. ఇందాక చీపురు చూపించాను కదా, చీపురు కొండ చీపుర్లు అవి ఇంటి ముందరకు వస్తే తీసుకున్నాను. జత టూ ఫిఫ్టీ ఇచ్చారనమాట. అవి తీసుకుని కూడా సెవెన్ మంత్స్ అట్లా అయిందిలేండి, మంచిగానే ఉన్నాయి. కాకపోతే కొంచెం కింద మనం ఊడుస్తుంటే అరుగుతుంటాయి కదా, కొంచెం పొట్టిగా అయిందనమాట, సన్నగా పొడుగా చాలా బాగున్నాయి. జత టూ ఫిఫ్టీ అయితే సంతలో అయితే అవి టూ హండ్రెడ్కే ఇస్తారు. ఇంకా ఇంటి ముందలకి ఏంటంటే ఇంటి ముందల బండి వస్తుంది కదా, కొంచెం రేట్ ఎక్కువగానే ఉంటుంది. సరే మనం అంత దూరం వెళ్ళినా కూడా పెట్రోల్ ఛార్జ్, బండి మీద వెళ్ళినా కూడా పెట్రోల్ ఛార్జ్ అవుతుంది కదా, అందుకే ఇంటి ముందర వచ్చినా కూడా తీసేసుకుంటాను. ఎందుకంటే మనం స్పెషల్గా వెళ్ళాలి, ఇంకా అమ్మే వాళ్ళు అయితే ఇండ్ల ముందరకు వచ్చి అమ్ముతారు కదా, ఇంకా ఈ పెట్రోల్ ఖర్చు అందులో కలిసి వస్తుందన్నమాట. వాళ్ళు ఎట్లాగో బండి మీద వచ్చి అమ్ముతారు కదా అనేసి ఇంకా తీసుకున్నాను. అది ఏంటంటే కొంచెం దానికి ప్లాస్టిక్ వైర్ లాగా చుట్టుతారు కదా, ఆ ప్లాస్టిక్ వైర్ అనేది మొత్తం ఊడిపోయింది. ఇంకా రోజు మనం యూజ్ చేస్తుంటాం కదా, అది ఊడిపోయిందనమాట. ఇంకా మొత్తం ఊడిపోయేసరికి చీపురు అంతా మళ్ళీ ఖరాబ్ అయిద్ది అనేసి ఇంకా అది మొత్తం వైర్ తీసేసి దానికి ఏం చేశానంటే ఇంట్లో ప్లాస్టర్ ఉంది, అది బ్రౌన్ కలర్ ప్లాస్టర్ ఉంటే అది మొత్తం ఎక్కడి వరకు చుట్టాలో అక్కడ వరకు చుట్టేసాను అనమాట, గట్టిగా చుట్టేసాను, ఇంకా ఊడదనమాట. ఎంత మంచిగా వచ్చిందో. అప్పుడప్పుడు కొంచెం మనం బ్రెయిన్ కూడా యూజ్ చేయాలండి, ఎందుకంటే ప్రతిదీ మనం కొనుక్కోవాలంటే డబ్బుతోనే పని కదా, అందుకని అప్పుడప్పుడు కొంచెం బ్రెయిన్ అయితే యూజ్ చేయాలి. వీడియో నచ్చితే లైక్.